హలో హాయ్ అండి. ఈరోజు మా అత్తయ్య ఓల్డ్ స్టైల్లో పచ్చడి చేస్తుంది చూడండి.
అందరికీ నమస్కారం అండి. మా పాతకాలం పచ్చళ్ళు చూపిస్తున్నాను. మా అత్తయ్య వాళ్ళు ఇలాగే చేసేవాళ్ళు, నేను కూడా అలాగే చూపిస్తున్నాను మీకు. చూడండి ఒకసారి. 3 కిలోల టమాటాలు తీసుకున్నానండి. బాగా శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగో మీకు చూపించడానికి 2 టమాటాలు ఇలా ఉంచాను చూడండి. దానికి 10 నిమ్మకాయలు తీసుకున్నాను, 100 గ్రాముల ఎల్లిపాయలు తీసుకున్నాను, 2 స్పూన్ల మెంతులు, 3 స్పూన్ల జీలకర్ర, ఒక గ్లాసు, ఈ గ్లాసుతో ఒక గ్లాసు ఉప్పు, ఒక గ్లాసున్నర కారం తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఉడికించుకోవాలి. ఈ నిమ్మకాయలు రసం కోసి రసం తీసుకోవాలి. ఉడికేటప్పుడు ఈ రసం అందులో పోసుకోవాలి. ఇలాంటి వెడల్పు గిన్నె తీసుకోవాలండి. ఈ కట్ చేసుకున్న టమాటాలు ఇందులో వేసుకోవాలి. ఆయిల్ పోసి మనం కలిపేసుకుంటే మాడకుండా బాగా వస్తుంది. ఒక స్పూను పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు 2 స్పూన్ల మెంతులు వేయించుకోవాలండి. ఇలా మంచి వాసన వచ్చేలా వేయించుకోవాలి. మెంతులు బాగా వేయించుకొని పక్కన పెట్టుకొని 3 స్పూన్ల జీలకర్ర వేయించుకోవాలండి. రెండు ఒకేసారి వేయించామంటే జీలకర్ర మాడిపోతుంది, అందుకే సపరేట్ సపరేట్గా వేయించుకోవాలి. ఇది 10 నిమ్మకాయల రసం అండి. సగం ఉడికిన తర్వాత ఇగో ఇందులో పోసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఇంకా చాలా దగ్గరికి రావాలండి. ఇది జ్యూస్ మొత్తం ఏమి లేకుండా అయ్యేలా దగ్గరికి ఉడికించుకోవాలి. చూడండి, నేను ఆఫ్ చేసేస్తున్నాను. చల్లగా అయిన తర్వాత మిక్సీ చేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను మీకు. ఇప్పుడు మెంతులు వేయించి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇదిగో మిక్సీ చేస్తున్నాము. జీలకర్ర కూడా రెండు కలిపి మిక్సీ చేసుకున్నాము. మా చిన్నప్పుడు అయితే రోట్లో వేసి నూరుకునే వాళ్ళము, ఇప్పుడు అది లేదు కదా, అందుకే మిక్సీ చేస్తున్నాము. ఇప్పుడు నెక్స్ట్ ఎల్లిపాయలు మిక్సీలో వేసుకోవాలండి. ఇందులో అసలు చింతపండు వేసుకోవాలండి. చింతపండు ఇష్టం లేని వాళ్ళు నిమ్మకాయ వేసుకొని చేసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే తడి అసలు తాకకూడదు. తడి తాకిందంటే పాడైపోతుంది, లేదంటే 2-3 నెలలు అయినా ఉంటుంది పచ్చడి. మంచిగా జాగ్రత్తగా తడి లేకుండా చూసుకోవాలి. నేను ఇందులో వేసి మిక్స్ చేస్తున్నానండి. జీలకర్ర మెంతుల పొడి ఉంది కండి, ఇప్పుడు వేసుకోవాలి. ఇది 1.5 గ్లాస్ అండి. 3 కిలోల టమాటాలు కాబట్టి అందులో పట్టదు అని 2 టైమ్స్ వేసేసుకుంటున్నా నేను. ఇందులో ఇప్పుడే సాల్ట్ వేస్తే వాటర్ ఎక్కువ వస్తాయండి. నేను తర్వాత వేసుకుంటాను సాల్ట్, అది కూడా మీకు చూపి మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి.
చూడండి, ఇలా పేస్ట్ లాగా అయిపోయింది ఇది. 5 నిమిషాలు 10 నిమిషాలు మళ్ళీ వేడి చేసుకొని చూడండి, ఇలా ఉడికిన తర్వాత ఇలా కలర్ మారుతుంది. చల్లారిన తర్వాత కొంచెం ఎంత కావాలనో అంత తీసుకొని పోపెట్టుకోండి. మిగతాది మంచి తడి లేని దాంట్లో బాటిల్ కానీ ప్లాస్టిక్ డబ్బా కానీ తడి లేకుండా నీట్గా చేసి అలా పెట్టుకోండి. తడి మాత్రం అస్సలు ఉండొద్దు. ఇలా కొంచెం కొంచెం తీసుకోవాలండి. ఇగో పప్పు కావాల్సినవి జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి 2, ఇగో శనగపప్పు, కరివేపాకు. ఇప్పుడు పోపు పెడతాను చూడండి. ఇదిగో చిటికెడు పసుపు వేసుకోవాలండి. బాగా చల్లగా అయ్యాక అందులో పచ్చడిలో కలుపుకొని అప్పుడు టేస్ట్ చూడండి. ఇది చల్లగా అయిన తర్వాత అందులో కలుపుకోవాలి, లేదంటే అది నలుపు కలర్ వచ్చేస్తుంది అంతే. వేడి వేడి అన్నంలో మంచిగా కలుపుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇది దోశకైనా ఇడ్లీకైనా మీకు జలుబు ఏదైనా వచ్చినప్పుడు కూడా కర్రీ లేకుండా ఇది తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. టేస్ట్ చేసి చూడండి. బాయ్.